అమ్మాయి పుట్టింది ఆనందాలే పంచింది హరిచందనయే ఈ ఇంట మహాలక్ష్మిలా నడయాడింది. అమ్మాయి పుట్టింది ఆనందాలే పంచింది హరిచందనయే ఈ ఇంట మహాలక్ష్మిలా నడయాడింది. ఘల్లు ఘల్లు అందెలతో నట్టింట తిరుగాడే సరదాల సందడులెన్నో నిండేనులే. ఘల్లు ఘల్లు అందెలతో నట్టింట తిరుగాడే సరదాల సందడులెన్నో నిండేనులే. అమ్మా నాన్నల ఆశలు తీర్చే ముద్దుల పుత్రికగా ముగ్గురమ్మలు కలగలిసిన ముద్దుల మోమేగా చిన్నారి పొన్నారి అందాల హరిచందనకు పుట్టినరోజు జేజేలు కుందనాల బొమ్మకు పుట్టినరోజు జేజేలు కుందనాల బొమ్మకు. అమ్మాయి పుట్టింది ఆనందాలే పంచింది హరిచందనయే ఈ ఇంట మహాలక్ష్మిలా నడయాడింది. నానమ్మ గారాల పట్టివి నీవమ్మా నిన్ను చూడగ తాతయ్య కన్నులు మెరిసేనమ్మా. నానమ్మ గారాల పట్టివి నీవమ్మా నిన్ను చూడగ తాతయ్య కన్నులు మెరిసేనమ్మా. నవ్వుతూ ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలోయమ్మా దేవతలందరి ఆశీస్సులు నీకుండాలోయమ్మా. అనురాగాల ఆనందాలెన్నో నువ్వు పంచాలమ్మ పుట్టినరోజు జేజేలు కుందనాల బొమ్మకు పుట్టినరోజు జేజేలు కుందనాల బొమ్మకు. అమ్మాయి పుట్టింది ఆనందాలే పంచింది హరిచందనయే ఈ ఇంట మహాలక్ష్మిలా నడయాడింది. అమ్మాయి పుట్టింది ఆనందాలే పంచింది హరిచందనయే ఈ ఇంట మహాలక్ష్మిలా నడయాడింది. హ్యాపీ బర్త్డే తల్లి. ఆ బాబా ఆశీస్సులతో నువ్వు ఎన్నో ఎన్నో పుట్టినరోజులు సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Alapati Madhavi Sasibhushan. Thank you friends.